Hi, hello, how are you? Peddamma, ముసలి పెద్దమ్మ, perugu Peddamma ఏమైపోయింది? అలిగి పారిపోయిందా? perugu Peddamma అలిగి పారిపోయిందా? మరి ఈ ముసలి పెద్దమ్మ, ముసలి పెద్దమ్మ అడ్డదిడ్డంగా, అడ్డంగా, వంకరగా, నిలువుగా అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఉంటుందా? పారిపోయింది. నీ దగ్గర ఉండటం ఇష్టం లేక పారిపోయింది. మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉంటే, హద్దు అదుపు ఏమీ లేకుండా ఇంత ఘోరంగా నీచాతి నీచంగా భయంకరంగా మాట్లాడుతున్నావు. అలా మాట్లాడితే ఉంటుందా? హుస్ హుష్ హుష్ కాకి హుష్ మాయమైపోయింది. అలాగే ఉంటుంది. నీలాంటోళ్ళకి అలాగే అవుతుంది. నీలాంటోళ్ళకి అలాగే అవ్వాలి. మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళకి చెడు జరుగుతుంది కదా. మరి నీలాంటి వాళ్ళకి అలాగే అవ్వాలంటే నువ్వు మంచిదానివా చెడ్డదానివా నువ్వే ఆలోచించుకో. నువ్వు చెడ్డదానివి కాబట్టి నీకు చెడు జరిగింది. నువ్వు మంచిదానివైతే నీకు మంచి జరిగేది. నీకు చెడ్డదానివి కాబట్టి అది పోయింది, ఆ డబ్బులు పోయినాయి, ఏమీ లేకుండా నెంబరు ఏకంగా థంబ్నెయిల్లో నెంబర్ పెట్టుకుని అడుక్కుంటున్నావంటే నీ గతి ఏంటి, నువ్వేంటి, నీ నీచాతి నీచమైన బుద్ధి ఏంటి? థంబ్నెయిల్లో నెంబర్ పెట్టుకుని, అకౌంట్ నెంబర్ పెట్టుకుని అడుక్కుంటా ఉంటే ఎంతగా దిగజారిపోయావు నువ్వు, ఎంత దిగజారిపోయావు. నాకు తెలిసి 100% చెప్పగలను, నాకు తెలిసి ఇది కూడా హుష్ కాకి, ఇది కూడా త్వరలో హుష్ కాకి. ఏమంటుందంటే పోతే పోయింది ఇంకో దాంతో వస్తాను, అది కూడా పోతే పోయింది ఇంకో దాంతో వస్తావు. ఎంతమందితో వస్తావు నువ్వు? ఎన్నిటితో వచ్చినా ఏం చేసినా నువ్వు ఇలా వాక్కుంటా వాక్కుంటా వాక్కుంటానే ఉండాల్సింది. ముసలి పెద్దమ్మ, ముసలి ముసలి పెద్దమ్మ ఇలా వాక్కుంటానే ఉండాల్సింది. అంతకు మించి నువ్వు ఏమీ చేయలేవు, ఏమీ పీకలేవు, ఏమి నీ వల్ల ఏది అవ్వదు. ఏదో నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నేను నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఎంత ఉంది, నా దగ్గర అంత పలుకుబడి ఉంది, నా దగ్గర ఆ సాక్ష్యాలని, నా దగ్గర ఆ రికార్డ్స్ ఉన్నాయి, నా దగ్గర ఎవరో చాలా రికార్డ్స్ పంపించారు, నా దగ్గర ఎవరో ఫొటోస్ పంపించారు, ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటా ఏడుస్తా, వంకరగా మాట్లాడుతా, భరించరాని వర్డ్స్ మాట్లాడుకుంటా వీడియోస్ చేయాల్సిందే నీ పని. అంతకు మించి నువ్వు ఏమి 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 చేయలేవు, ఏమి పీకలేవు. అర్థమవుతుందా? ఏమి పీకలేవు. కింద పీకలేవు, పైన పీకలేవు. నీకు నువ్వు పీక్కోవాల్సిందే. నువ్వు పైన పీక్కోవాలి, కింద పీక్కోవాలి, నీ లైవ్లోకి వచ్చిన నీ సొల్లు బ్యాచ్కి పీకాలి, నీ సొల్లు బ్యాచ్కి కింద పైన పీకాలి. అంతకు మించి నువ్వు ఏమి పీకలేవు ముసలి పెద్దమ్మ, ఏమి చేయలేవు. అర్థమవుతుందా? ఓహ్, పోయింది పోయింది, పాపం పోయింది. ఇప్పుడు పోయింది కాబట్టి ఉక్రోషం తన్నుకొచ్చి రగిలిపోయి ఇంకా తెగించి ఇంకా భయంకరంగా హద్దు హదుపు లేకుండా మాట్లాడుకుంటూ మళ్ళీ ఒక లైవ్ పెట్టింది. ఏ మనిషి ఎంత నీచానికి దిగజారిపోయో ముసలి పెద్దమ్మ, అసలు ఎంత నీచానికి దిగజారిపోయో. తమ్నైల్లో నెంబర్ పెట్టుకుని, అకౌంట్ నెంబర్ పెట్టుకుని అడుక్కుంటున్నావు అంటే ఆ పొజిషన్కి వచ్చావంటే నువ్వేంటి, నీ గతి ఏంటి, నీ స్థితిగతి ఏంటి అర్థం అవ్వట్లేదా? పాపం, నువ్వు చేసిన పనులకి పాపాలు ఇవి, పాపాలు. కర్మ అనేది ఇప్పుడంట ఈ సంవత్సరంలో ఈ జన్మలో చేసిన కర్మ ఇప్పుడే అనుభవిస్తారట, అంతేగాని ఇంకో జన్మ కాదు. నువ్వు ఈ జన్మలో మహాపాపాలు, భయంకరమైన పాపాలు, అసలు హద్దు హదుపు లేని పాపాలు చేస్తావు కాబట్టి నువ్వు ఈ పొజిషన్కి, ఈ నీచాతి నీచమైన పొజిషన్కి వచ్చావు ముసలి పెద్దమ్మ. అవునా అవునా ముసలి పెద్దమ్మ, నీకు అర్థమవుతుందా ముసలి పెద్దమ్మ నువ్వు ఏ పొజిషన్కి వచ్చావో, ఏ నీచాతి నీచమైన పొజిషన్కి వచ్చావో? ఏంటమ్మా ముసలి పెద్దమ్మ తిరుపతి దేవుడి గురించి మాట్లాడుతున్నావు? అసలు తిరుపతి వెంకన్న స్వామి గురించి మాట్లాడే హక్కు నీకు ఉందంటావా? ఒకసారి ఆలోచించు. తిరుపతి దేవుడి గురించి మాట్లాడే హక్కు నీకుందంటావా? నువ్వు దానికి సరిపోతావా చెప్పు? ఆమె తిరుపతికి వస్తే అప్పుడు నీ సంగతి తెలుస్తావా? ఏం తెలుస్తావు? ఎప్పట్లాగే ఎప్పుడు ఉండే విధంగా ఏడ్చుకుంటా కన్నీళ్ళు కార్చుకుంటా ఒక వీడియో పెడతావు, లేకపోతే లైవ్ పెడతావు, అంతే. అంతకు మించి ఏం పీకగలవు ముసలి పెద్దమ్మ? ఏమి పీకలేవు ముసలి పెద్దమ్మ. ఆమె గుడికి వస్తుంది, దర్శనం చేసుకుంటుంది, వెళ్తుంది. నువ్వు ఏమి పీకలేవు. నువ్వు అలా చూస్తానే ఉండాల్సింది, అలా ఏడుస్తూనే ఉండాల్సింది.
నువ్వు ఇప్పుడు ఏంటి దేవుడి గురించి చాలా ఆ ప్రసాదం అది అది అదో ఏదో ఏదో ఉపన్యాసం ఇచ్చావు. సో నువ్వు మాట్లాడితే నాకు దేవుడి గురించి నువ్వు మాట్లాడితే చాలా సోదిగా ఉంది. ఏదో సోది చెప్తున్నట్టే ఉంది తప్ప అమ్మో భలే చెప్తున్నారు కదా అన్న ఫీలింగే రావట్లేదు. నువ్వు మాట్లాడుతుంటే, దేవుడి గురించి నువ్వు మాట్లాడుతుంటే చాలా చిరాగ్గా, చాలా కంపరంగా, చాలా అసహ్యంగా ఉంది. నువ్వు మాట్లాడడానికి సరిపోవు కాబట్టి చాలా వినటానికి కూడా చిరాకేస్తుంది. అసలు నువ్వు నీ నీ దిగజారి నోటితో దేవుడి పేరుని, దేవుడిని కానీ తిరుపతిని దేవుడిని కానీ పలక నువ్వు సరిపోవు, నువ్వు సరిపోవు. దేవుడు అన్న మాటని కూడా నోటితో పలకడానికి నువ్వు సరిపోవు. ఎందుకంటే నీచాతి నీచమైన నోరుతో దేవుణ్ణి పిలవబాకు, దేవుని గురించి మాట్లాడబాకు, నువ్వు సరిపో. అర్థమవుతుందా నీకు? ఆమెకు తగిలింది కదా కొన్నాళ్ళు దేవుడి దగ్గర రాకుండా చేశారు, నీకు అదే గతి పడుతుంది ముసలి పెద్దమ్మ. నువ్వు చేసిన పాపాలకి నీకు అదే గతి పడుతుంది. ఏ దేవుడి గుళ్ళోకి నువ్వు నిన్ను రానివ్వరు. నువ్వు ఇలాగా ఫేక్గా మాట్లాడుతుంటే, ఫేక్ నాటకాలు ఆడుతుంటే నిన్ను ఏ గుళ్ళోకి నిన్ను రానేరు ముసలి పెద్దమ్మ. అర్థమవుతుందా ముసలి పెద్దమ్మ, ముసలి పెంటి, అర్థమవుతుందా? నిన్ను ఎక్కడికి రానివ్వను. ఇంట్లోనే ఏడ్చుకుంటా, లైవ్ పెట్టుకుంటా, ఏడ్చుకుంటా, వీడియో చేసుకుంటా బతకాల్సిందే నువ్వు. ఎక్కడికి వెళ్ళలేవు, ఏమీ పీకలేవు. నీ గతి అదే, నీ గతి ఇదే. నీ లైవ్లోకి వచ్చే నీలాంటి మనుషులతో మాట్లాడుకుంటా నీ కడుపు ఉబ్బరాన్ని తగ్గించుకుంటా మాట్లాడకుండా ఉండాల్సింది తప్ప అంతకు మించి నువ్వు ఏమి పీకలేవు ముసలి పెద్దమ్మ, ఏమి పీకలేవు. నీ లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా నీలాంటి వాళ్ళే, ముసలి పెద్ది ముసలి పెంచి నీలాంటి వాళ్ళు కాబట్టి నువ్వు చెప్పే సొల్లంట ఓ సూపరమ్మా, డూపరమ్మా, నువ్వు కేకమ్మా, అమ్మ నువ్వు రామ్మా, నువ్వు రాలేకపోతే ఆ మిడ్ నైట్ మాటలు చెప్పేవాళ్ళు ఎవరు కరువైపోయారమ్మా, నువ్వు మిడ్ నైట్ రామ్మా, మిడ్ నైట్ మాటలు చెప్పమ్మా, ఆ ఎవ్వరాలన్నీ చెప్పమ్మా, విని మేము పులకరించిపోతాం, పులకరించి ఉలకరించిపోతాం అని నీ లైఫ్ వచ్చే వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు కూడా నీలాంటి వరస్ట్ మనుషులే. అర్థమవుతుందా ముసలి పిడ్డి?
ఏమంట ముసలి పెంటి అంటే ముసలి పెంటి కలెక్టర్ని కలుస్తుంట. కలెక్టర్కి వెళ్ళి కలెక్టరు కలెక్టరు ఒక ఉంది ఇలా చేసింది అలా చేసింది అనేసి అవన్నీ అవి లేనిపోయిన అబద్ధాలన్నీ చెప్పేసంట. ఒక పెద్ద లిస్ట్ రాసంట అటు వాళ్ళ కలెక్టర్ గారికంట ఇస్తాడంట. అప్పుడంట ఆ కలెక్టర్ గారంట చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటారంట ఆ మీద. చెప్పుతుంది ముసలి పెద్దమ్మ. అవునా ముసలి పెద్దమ్మ, అవునా ముసలి పెంటి, ఒక్కసారి ఒక్కసారి నిజంగా అది చేసి చూడు, నీకు రివర్స్ రిటర్న్లో ఏమొస్తుందో చూడు, నీకు రిటర్న్ గిఫ్ట్ ఏమొస్తుందో చూడు. ఒక్కసారి నువ్వు అదే పని వెళ్ళి కలెక్టర్ గారికి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి చూడు, నీకు రిటర్న్ గిఫ్ట్ ఏమొస్తుంటావు గెస్ చేయి. రిటర్న్ గిఫ్ట్ ఏమొస్తుంటావు? జుట్టు జుట్టు పట్టుకుని ఈడ్చి బయట గెంటుతారు నిన్ను. అక్కడ పనిచేసే వాళ్ళు నిన్ను జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటా బయట గేటు బయట గెంటుతారు. పిచ్చి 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 మాటలు, పిచ్చి ఆశలు, ఇలాంటి వాటికి వచ్చి నా కంప్లైంట్ చేస్తావా, ఏమనుకుంటున్నావు నువ్వు అనేసి జుట్టు జుట్టు పట్టుకుని బయట గెంటు పడేస్తారు నిన్ను ముసలి పెంటి. అర్థమవుతుందా? అర్థమవుతుందా నీకు ఏం చెప్తున్నాను? బయటకి బయటికి గెంటేస్తారు. అంతేగాని వచ్చిందమ్మా ముసలి పెంటి కూర్చోబెట్టి నీకు సేవలు చేసి చెప్పమ్మా ఇప్పుడు చెప్పమ్మా ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు, ఏం చేయమంటావు అని అడుగుతాను అనుకుంటున్నావా? కాదు, అలా జరగదు ముసలి పెంటి. జుట్టు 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 పట్టుకుని బయటకి గెంటి పడేస్తారు. అర్థమవుతుందా? నేను వేదు, నేను పిస్తా, నేను పుస్తా, నేను కస్తా, నేను కిస్తా అన్నట్టు మాట్లాడుతావు ముసలి పెంటి. నువ్వేంటి, నీ గతి ఏంటి తెలియదా? అడుక్కుని తింటావు అలాంటిదా నువ్వు? సో అడుక్కునే వాళ్ళతో పోల్చను నిన్ను. అడుక్కునే వాళ్ళు అది వృత్తి, అడుక్కుంటారు. నువ్వు అలా కాదు, డబ్బులు ఉంచుకుని కూడా డబ్బులు లేవన్నట్టు నాకు డబ్బు ఏంటమ్మా, నేను గొప్ప కాబట్టి, నేను గ్రేట్ కాబట్టి కొన్ని ఇయర్స్ నుంచి ఫోన్ వాడుతున్నాను, నేను ధైర్యంగా ధైర్యంగా నిబ్బలాగా ఒక నిబ్బలాగా ఫోన్ నెంబర్ పెట్టాను. ఎవరైనా పెట్టగలరా అలాగా? అవును, ఎవ్వరూ పెట్టరు, నువ్వు కాబట్టే పెట్టు. నేను ఒప్పుకున్నా. ఎందుకు పెట్టావు? నీకు విచక్షణ మంచి చెడు ఏం ఉండవు కాబట్టి, అన్ని గాలికి వదిలేసి కాబట్టి పెడతావు. నువ్వు పెడతావు. నువ్వు తెగించి ఉన్నావు, అలాగే పెడతారు, అలాగే పెడతారు. అంతే తప్ప నువ్వేమైనా పైన వచ్చిన దేవసం అనుకుంటున్నావా? కాదు ముసలి పెంటి, అస్సలు కాదు ముసలి పెంటి. అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా నీకు? నువ్వు ఏమి చేయలేవు, ఏమి పీకలేవు. ఇలాగ వచ్చి నీ కడుపు ఉబ్బరం తగ్గించుకుని ఒక వీడియో చేసుకుని అది పోస్ట్ చేసుకుని వెళ్ళటం తప్ప అంతకు మించి నువ్వు ఏమి చేయలేవు, ఏమి పీకలేవు. ఓకేనా ముసలి పెంటి? అర్థమైందా ముసలి పెంటి చెప్పింది? అర్థమవుతుందా నీకు?
ఈ ముసలి పిండి అంటే ఏదో అంటే ఏదో చేయబోతుందంట. మనం అంట ఆత్రంగా కళ్ళు వెడల్పులు చేసి నాలుగు చాపుకుని చూస్తూ ఉండాలంట. ఏమంటే ఏదో అద్భుతం చేయబోతుందంట, అద్భుతం చేయబోతుంది చూడండి, అప్పుడు తెలుస్తుంది నేనంటే ఏమిటో అన్నట్టు గొప్పలు చెప్పుకుంటుంది. ఈ తోటలో ఈ ఛానల్ కూడా పోతుందేమో అంటుంది. అవును, అది కూడా నాకు తెలుసు, అది కూడా పోబోతుంది. ఎందుకంటే నువ్వు తిన్నంగా మాట్లాడవు, అడ్డదిడ్డంగా అడ్డదిడ్డమైన మాటలు, అన్నీ డబుల్ మీనింగ్ మాటలు, అలాంటి మాటలు మాట్లాడుతూ ఉండవు. అలాంటిది నువ్వు నీ మాటలు ఎవరు వింటారు? ఎవరు వింటారు ముసలి పెంటి? ఒక్కటైనా తిన్నమైన మాట వస్తుందా? అన్నీ అడ్డమైన మాటలే, అన్నీ అడ్డమైన మాటలే. నిన్ను చూసి ఎవ్వరూ భయపడరు, అర్థమవుతుందా నీకు? నిన్ను చూసి ఎవ్వరంటే ఎవ్వరు కూడా భయపడరు, అర్థమవుతుందా నీకు? ఇలాగ వాక్కుంటా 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 ఉండాల్సిందే. ఇలా వాగటం వల్ల నీకు వచ్చే ఛాన్స్ కూడా పోయేటట్టుంది. ఆలోచించుకో మరి, ఆలోచించుకో ముసలి పెంటి. చూడు, నిన్ను చూస్తుంటే చాలా అనిపిస్తుంది. తినటానికి తిండి ఉందో లేదో తెలియదు, ఉండటానికి ఇల్లు లేదు, బట్టలు లేవు, ఏమీ లేవు. ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కి వచ్చావు ముసలి పెంటి? ఇలా ఉంటే ఇంకో జన్మలోనే మంచి జరుగుతుంది నీకు. ఇంకో జన్మలో కూడా చిరాకు చెత్త జరుగుతుంది. ఇప్పటికైనా మారు, మారితే నీకు మంచి జరుగుద్ది. ముసలి పెంటి, నువ్వు మాట్లాడుతుంటే నీ మాటల్లో ఉక్రోషం, ఏడుపు, అసూయ, కుళ్ళి, ద్వేషం అన్నీ తన్నుకొస్తున్నాయి. క్లియర్ కట్గా తెలుస్తుంది నువ్వు ఏడుస్తున్నావు అని చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకు ముసలి పెంటి మరి నువ్వు చేసిన దానికి అనుభవించాలి కదా. అనుభవించు, అనుభవించు ముసలి పెంటి, ఇంకా అనుభవిస్తావు నువ్వు, ఇంకా అనుభవిస్తావు ముసలి పెంటి. నువ్వు ఎవరు తీరు, ఎవరు రిపోర్ట్ కొట్టరు. నువ్వు వాగిన చెత్తకి, నువ్వు వాగిన మాటలకి, నువ్వు ఉండే విధానానికి, నువ్వు మాట్లాడే విధానానికి చిరాకేసి యూట్యూబ్ వాళ్ళు తీసి పారేశారు, తీసేస్తారు. ఇప్పుడు కూడా మళ్ళీ తీసేస్తారు, మళ్ళీ తీసేస్తారు. ఎందుకు చెప్పు? ఒక బొచ్చు పెట్టుకో. ఈ ఫోన్లో ఆడుకోవడం కన్నా చెప్పు, డైరెక్ట్ మంచి ఫుల్గా ఒక బొచ్చు పెట్టుకో, ఒక కర్ర పెట్టుకో, కుంటుకుంటూ కుంటుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళి ఏ గుడి ముందు కూర్చుని ఆడుకోవచ్చు కదా, బాగుంటుంది కదా. ఇలా కన్నా అలాగే బాగుంటుంది కదా. నువ్వు సూపర్ ఉంటావు ముసలి పిండి. సరే ట్రై చేస్తా అలాగా. అడు ఏంటి, ఒక కర్ర పట్టుకుని మొత్తం తెల్ల జుట్టు వేసుకుని చింపు చింపుడుగా ఉండి ఒక బచ్చి పట్టుకుని నడుచుకుంటా వెళ్తా ఉంటే నువ్వు, నీకు అది కరెక్ట్గా సూట్ అవుతుంది. నువ్వు అదే ముసలి పెంటి. ఇన్నాళ్ళు తిన్నావు, ఇన్నాళ్ళు ఆమె పడి ఏడ్చుకుంటా విడి చేసుకుంటా ఆమె పడి తిన్నావు. ఇప్పుడు కూడా తిందామని ట్రై చేసావు, వర్కౌట్ అవ్వలేదు.
రివర్స్ అయిపోయింది నీకు. ఎన్నాళ్ళు తింటావు ఇలాగా? ఆమె పడి చేసుకుంటున్నావు, ఆమె పడి ఏడుస్తూ ఉంటావు. అలా చేయడానికి వచ్చే డబ్బులతో జలసాగా ఉన్నావు ఇప్పుడు నాళ్ళు. నీకు కంటెంట్ అవే కావాలి, నీకు ఆమెలో డబ్బులు కావాలి, అన్నీ అవే కావాలంటే ఎలాగా ముసలి పిండి? కొత్త కంటెంట్ ఎత్తుకోవచ్చు కదా. ఎన్నాళ్ళు ఈ పాత కంటెంట్తో ఇంటి జనాలకి దగ్గర అయిపోవాలి, నేను జనాలు నీకోసం ఎదురు చూస్తున్నారని మాట్లాడుతున్నావు. నీ కోసం ఎవ్వరు ఎదురు చూడట్లేదు ముసలిపిండి. ముసలిపిండి ఎప్పుడు రాకుండా ఉంటావు, ఎప్పుడు ఈ బయట నుంచి వెళ్ళిపోతావా అని ఎదురు ఎదురు చూస్తున్నారు జనాలు. నువ్వు ఎప్పుడు పోతావు అని జనాలు ఎదురు చూస్తున్నారు. అంతేగాని నీ కోసం ఎవ్వరు తాపత్రయం పడట్లేదు. అమ్మో అస్సలు తాపత్రయం పడట్లేదు ముసలిపిండి. అర్థమవుతుందా ముసలిపిండి? ఎన్నాళ్ళు ఇలాగా, ఎన్నేళ్ళు ఇలాగా, ఎన్నేళ్ళు ఇలాగా ఏడ్చుకుంటా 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 ఎన్నేళ్ళు ఇలాగా ముసలిపిండి. నాకు నేను చూస్తే చాలా క్లియర్గా ఉంటుంది. ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే నువ్వు వారలేవు. ఎవరైనా కష్టపడి కష్టపడి ఉద్యోగం తెచ్చుకుని వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళి వాళ్ళు డబ్బు ఫుల్ సంపాదించుంటే నువ్వు వారలేవు. నీదంతా వారలేని బుద్ధి, వంకర బుద్ధి, చెత్త బుద్ధి. ప్రతివ్రత శిరోమణి అంటా ఉంటావు కదా, నువ్వు ప్రతివ్రత శిరోమణివేనా ముసలిపిండి? మనస్ఫూర్తిగా చెప్పు, ప్రతివ్రత శిరోమణివేనా? అస్సలు కాదు. నువ్వు చాలా వరస్ట్ వరస్ట్ మనిషివి. అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతా దానిలో ఆనందం వెతుక్కుంటున్నావు అంటే నువ్వేంటా అర్థమవట్లేదా? వచ్చిన ఆ వేడిని, వచ్చిన ఇదిని నువ్వు క్యాష్ చేసుకోవడానికి ట్రై చేస్తావు, వర్కౌట్ అవ్వలేదు, రివర్స్ అయిపోయింది. ఏమైంది? మళ్ళీ ఇలా చేతులు వేసుకుని వచ్చి నెంబర్ పెట్టాను, డబ్బులు వేయండమ్మా, డబ్బులు వేయండమ్మా అని అడుగుతుంటున్నావు. చూసావా నువ్వు ఏ ఏ ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కి వచ్చావు? ఇలాగే ఉంటుంది. ఒకరి మీద పడి ఏడుస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది ముసలి పిండి, ఇలాగే ఉంటుంది. నాకైతే ఆ లైవ్ చూస్తున్నంతసేపు నేను గొప్ప, నేను తోపు, ఆమె వేస్ట్, ఆమె పనికి రాదు, దేనికి చేయదు, ఆమె పిల్లలు పనిచేయరు అంటూ అని ఉంటుంది. నేను ఒక్కదాన్నే గొప్ప, ఈ ప్రపంచం మొత్తానికి నేను ఒక్కదాన్నే గొప్ప, ఈ ప్రపంచం మొత్తాన్ని నేను నడిపిస్తున్నాను అన్న లెవెల్లో చెప్తుంది, అన్న లెవెల్లో చెప్తుంది. ఇది పోతే ఇంకోటి పెట్టుకుని వస్తా, అది పోతే ఇంకోటి పెట్టుకుని వస్తా, నా కోసం మీరు చాలా ఇదైపోతారు కదా, నేను నా మాట వినకపోతే మీరు తట్టుకోలేరు కదా, మీరు చూడండి, అది కాకపోతే ఇంకో దాంట్లోకి వస్తాను, అది కాకపోతే ఇంకో దాంట్లోకి వస్తాను, ఎప్పుడు చెక్ చేసుకుంటా ఉండండి అని చెప్తుంది.
చెక్ చేసుకుంటా ఉండు. మాట వినకపోతే అంటే జనాలు పిచ్చెక్కిపోతారా? నువ్వు పిచ్చెక్కిపోతున్నావు. ఆమె గురించి ఆమె మాట్లాడాలి, మాట్లాడకపోతే కుదరదు, ఎలా ఎలా అనేసి ఇదైపోతున్నావు నువ్వమ్మా ఇదైపోయింది, వాళ్ళు కదమ్మా. అర్థమవుతుందా అమ్మా? ఎంతకు దిగజారేవే నువ్వు, ఎంతకు దిగజారేవే నువ్వు. ఇలా అయితే ఎలా ముసలిపిండి? ఇలాంటి ఆలోచనలు ఏంటి నీకు? నువ్వు అందరు ఇలాగే ఉంటారా? నువ్వు ఇలాగే అందరు ఇలా ఉండరు, అందరు నీలాగా అస్సలు ఉండరు. నువ్వు చేసే అన్నీ పెంటవరాలు, చెప్పే అన్ని నీతులు, అలా అది నువ్వు అలా ఉంటావు. అక్కడంతా నీతి లేనిది, కానీ నీతి నువ్వు నీతి ఉంటూ చెప్తా ఉంటావు. నువ్వు చూస్తే తెలుస్తుంది అక్కడ ఏం లేదనే విషయం. ఏంటి ముసలి పెంటి మరీ ఇంత ఘోరంగా తయారైపోయావు? చూసుకో, ఆలోచించుకో, ఆలోచించుకుని మాట్లాడు. అసలే పెట్టుకుని వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పుకుంటున్నావు. అప్పుడే స్టార్ట్ చేసావా ముసలి పెంటి? అప్పుడు స్టార్ట్ చేసావా? అడుక్కోవడం స్టార్ట్ చేసావు, అన్నీ స్టార్ట్ చేసావు. ఇలాగే అడుక్కుంటా ఉండు. నువ్వేంటో నీ స్థితిగతి ఏంటో చూద్దాం, ఏమవబోతుందో.